బీవీ రాజు ఇంజనీరింగ్ కాలేజీలో ఈ నెల 20 నుంచి 25 వరకు ఎలక్ట్రిక్ బగ్గీ పోటీలు ప్రారంభమవుతాయని ప్రిన్సిపల్ సంజయ్ దుబే తెలిపారు. మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ జాతీయ స్థాయి ఈ బాహా సే ఇండియా 2025ను తమ కాలేజీలో వరుసగా రెండోసారి నిర్వహించడం ఆనందించదగ్గ విషయమన్నారు. పోటీల ద్వారా విద్యార్థులు తమలోని నైపుణ్యాన్ని పెంచుకోవడంతో పాటు నిబద్ధత ప్రదర్శించే అవకాశం లభిస్తుందన్నారు. పోటీలో పలు రాష్ట్రాలకు చెందిన 85 ఇంజనీరింగ్ కాలేజీలకు చెందిన విద్యార్థుల జట్లు పాల్గొంటాయని పేర్కొన్నారు. ఈ పోటీలు వివిధ దశల్లో ఉంటాయని తెలిపారు. ఆయన వెంట కాలేజీ ప్రొఫెసర్లు రాయుడు, దశరథరామయ్య తదితరులు పాల్గొన్నారు.
మనం లాస్ట్ ఇయర్ ఎలాగైతే 4 డేస్ జరిగిందో సిమిలర్గా సేమ్ ఈసారి మనకు 20 నుంచి 23 వరకు జరుగుతుందండి. 20 నుంచి 23 వరకు జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ మీరు అందరికీ ఆహ్వానించి రమ్మనేది ఎందుకంటే ఇవాళ మీకు ప్రెస్కి అందరికీ ఇన్వైట్ చేయడానికి. సో ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది ఎస్ఏ ఇండియా వాళ్ళు కండక్ట్ చేస్తారు కాబట్టి ఆ రోజు 20 తారీఖున 11 గంటలకు ఉంటుంది. 20 ఫిబ్రవరి 11 o'clock press కాన్ఫరెన్సే ఉంటుంది. సపరేట్గా మీకు మొత్తం తెలియజేయడం జరుగుతుంది ఆ 4 రోజుల్లో ఏమేమి ఉంటుంది, ఎవరెవరు వస్తున్నారు.
ఆ డీటెయిల్స్ అన్నీ అఫీషియల్గా వాళ్ళే ఇస్తారు సార్.
కానీ ఇవాళ మీకు ముఖ్యంగా పిలిపించిన సందర్భం ఏంటంటే మీ అందరికీ తెలియపడదాం, మీ అందరికీ ఆహ్వానిద్దామని ఒక ఇన్విటేషన్ లాగా అనుకుని మీకు రమ్మన్నాం. సో that మీకు అవగాహన ఉంటుంది. మీరు 20 తారీఖున మీరు మీ డేట్ ఏమంటారు మా కోసం బైండ్ చేస్తారని మేము మనవి చేస్తున్నాం ఒక మాట. సో మోస్ట్లీ లాస్ట్ ఇయర్ కూడా మీరు చాలా కవరేజ్ కరెక్ట్ ఇచ్చారు. మన ముఖ్యంగా సంగారెడ్డి, మెదక్ జిల్లా కవరేజ్లో కంప్లీట్గా ఉన్న కంప్లీట్ ప్రాంతంలో ఉన్న పేరెంట్స్కి కానీ మన కంప్లీట్ పబ్లిక్కి తెలియజేయడం జరిగింది. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే 20 తారీఖున కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది సపరేట్గా. ఆ రోజు తప్పకుండా అందరు రండి అని చెప్పేసి ఒక మాట చెప్దాం అనుకున్నాం. అదొకటి. ఆ ఒకేషన్ ఏంటంటే ఇక ఆ రోజు ఇనాగ్రేషన్ సాయంత్రం ఉంటుంది, మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది. మీకు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ కంప్లీట్గా డీటెయిల్స్ అన్ని మళ్ళీ మల్లికార్జున గారు, రాయుడు గారు మీకు పంపిస్తారు. మా దశరథ్ గారు మీతో టచ్లో ఉంటారండి దాని గురించి. నేను ఈసారి చేంజెస్ లాస్ట్ ఇయర్ ఇందాక మీరు చెప్పినట్టు ఈ పర్టికులర్ పోటీ ఎప్పుడు నార్త్లోనే జరిగేది. సౌత్కి మనమే ఫస్ట్ కాలేజ్ తీసుకొచ్చినాం. దానికి ఎప్పుడు నార్త్లో కాకుండా సౌత్లో కూడా జరగాలని చెప్పేసి మన మేనేజ్మెంట్ గారు ఆలోచించి ఏంటంటే we should host it, మన దగ్గర హోస్ట్ చేద్దామని చెప్పేసి సౌత్కి తీసుకురావడం లాస్ట్ ఇయర్ మనకి కంప్లీట్గా ఆపర్చునిటీ వచ్చింది. ఆ సందర్భంలో ఏంటంటే మనం బాగా చేసామని ఈ సంవత్సరం కూడా మనకే హోస్ట్ చేయడానికి మళ్ళీ మళ్ళీ అవకాశం దక్కింది మనకి. సో అదే ఈసారి కూడా మీరు అందరు సపోర్ట్ చేస్తారని రాబోయే 20 నుంచి 23కి మీరు అందరూ ఆహ్వానితులే. సో 20 తారీఖున జరిగే దాంట్లో details, timings with complete note కూడా, ప్రెస్ నోట్ కూడా వాళ్ళే ముందు మీకు ఇస్తారు.
About who will be the guest, ఎవరెవరు గెస్ట్గా మన ముఖ్య అతిథిగా వస్తున్నారు, అతిథిగా వస్తున్న వాళ్ళు ఎవరు, ప్లస్ ఏమేమి జరగబోతుంది అనేది వాళ్ళు బ్రీఫింగ్ చేస్తారు. ఆ రోజు మన మేనేజ్మెంట్ తరఫున కూడా మెంబర్స్ ఉంటారు. మేము ఇవాళ పిలిచింది just for make you alert that మా కోసం ఒక డేట్, ఆ డేట్ కొంచెం ఫిక్స్ చేసుకుని ఉంచండి.
మొత్తం ఎన్ని కాలేజీలు?